హాయ్ అండి, welcome to Lakshmi kitchen. ఇవాల్టి వీడియోలో టెంపుల్ స్టైల్లో దద్దోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దేవీ నవరాత్రుల్లో ప్రసాదంగా ఒకరోజు ఈ దద్దోజనాన్ని సమర్పిస్తూ ఉంటారు కదా. ఈ వీడియోలో చూపించిన విధంగా సరైన కొలతలతో మీరు ఇంట్లో తయారు చేసినట్లయితే గుళ్ళో పెట్టే ప్రసాదము ఏ టేస్ట్ అయితే వస్తుందో సేమ్ అదే టేస్ట్తో అదే టెక్చర్తో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా గ్లాస్తో కానీ ఏదైనా గిన్నెతో కానీ మెత్తగా మెదుపుకోవాలండి. అన్నం మెదుపుకోవడం వల్ల పర్ఫెక్ట్ టెక్చర్ అనేది వస్తుంది. ఇలా మ్యాచ్ చేశాక ఒక టీ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకుందాము. ఒక్కసారి కలిపేసుకొని ఇందులో వన్ టీ గ్లాస్ వరకు కమ్మని పెరుగు వేసుకోవాలండి. పుల్లటి పెరుగు అస్సలు వాడకూడదు, అంత టేస్ట్ ఉండదు. అంతా బాగా మిక్స్ చేసుకొని రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాము. కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు అండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూను మిరియాలు ఇలా పలుకుగా దంచుకొని వేసుకోండి. అలాగే మూడు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. వన్ టీ స్పూన్ వరకు పచ్చిమిర్చి తరుగు, చిన్న అల్లం ముక్క తరుగు వేసి వీటన్నింటినీ ఫ్రై చేసుకోండి. చివరిగా కొంచెం కరివేపాకు తరుగు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పోపు మొత్తాన్ని పెరుగు కలిపిన అన్నంలో వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. అంతా బాగా కలిపేసుకోండి. మనకి దద్దోజనం రెడీ అయిపోయింది. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లేసుకుందాము. అలాగే సన్నగా తురుముకున్న చిన్న క్యారెట్ తురుముని పైన చల్లుకుంటే దద్దోజనం రెడీ. అంతేనండి, సాఫ్ట్ టెక్చర్తో దద్దోజనం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా గుడిలో పెట్టే ప్రసాదంలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. దద్దోజనాన్ని ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా దేవునికి నైవేద్యంగా అయినా గుడిలో ప్రసాదానికైనా రుచిగా చేయాలంటే ఇలా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈజీ వేలో దద్దోజనం ఎలా తయారు చేసుకోవచ్చో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రుచుల కోసం లక్ష్మీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.